అనైతిక చర్యలు వద్దు సిఐ శ్రీనివాసులు రెడ్డి దీపావళి సందర్భంగా క్రాకర్స్తో తీసుకోవాల్సిన జాగ్రత్తలు బుచ్చిరెడ్డిపాలెం మండలం సంబంధించి క్రాకర్ లైసెన్స్ ఇరవై ఐదు వరకు ఉన్నాయి ఇరవై ఐదు ఈ లైసెన్స్ ఉన్నాయో రెండు మూడు రోజులు పెట్టుకున్న దానికి క్రాకర్ ఓనర్ షాపులు లైలా థియేటర్ దగ్గర కేటాయించారు ఇరవై ఐదు షాపులకి లక్కీ డ్రా తిప్పుతుంది షాప్ కి నెంబర్లు వస్తాయి ఒక్కో షాప్ కి ఒక్కొక్క నెంబర్ వస్తుంది ఆ నంబర్ ప్రకారం షాపులు పెట్టుకోవాల్సి వస్తుంది ఎవరైతే ఉన్నారో షాపు వాళ్ళు క్రాకర్స్ ముందుగా ఇంట్లో స్టోరేజ్ చేయకూడదు కొనుగోలు చేసిన స్టాకు షాప్ కి వెళ్ళి అమ్ముకోవాలి షాపుల దగ్గర వాటర్ పెట్టుకోవాలి షాపు ఓనర్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ సిఐ శ్రీనివాసన్ రెడ్డి తెలిపారు నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి దీపావళి సందర్భంగా క్రాకర్స్ సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆ షాపులు ఎక్కడ పెట్టాలి ఏంటనేది దాని మీద అట్లాగే ఎక్కడ అనాథరైజ్డ్గా కూడా ఇంట్లో కానీ స్టోర్ చేసేప్పుడు దాని మీద సమావేశం ఏర్పాటు జరిగింది ఇట్లా ముఖ్యంగా గుచ్చిరెడ్డిపాలెం మండలంకి సంబంధించి మనకి మొత్తం కూడా క్రాకర్స్ లైసెన్స్లు మొత్తం ఇరవై ఐదు వరకు ఉన్నాయి ఆ ఇరవై ఐదు ఏ అయితే లైసెన్సులు ఉన్నాయో టెంపరీ లైసెన్స్లు ఆ రెండు మూడు రోజులు పెట్టుకునేదానికి వాళ్ళకి కేటాయించడం జరిగింది ఆ రెండు మూడు రోజులు పెట్టుకునేదానికి ఈ లైసెన్స్ హోల్డర్స్ అందరూ కూడా వాళ్ళు షాప్స్ ఎక్కడైతే కేటాయించారు లైలా థియేటర్ దగ్గర అక్కడ అందరికీ కూడా షాపులు కేటాయించారు ఆ షాపులన్నీ కూడా ఇరవై ఐదు షాపులు ఉంటే ఇరవై ఐదు మందికి కూడా లక్కీ డ్రా తీయటం జరుగుతుంది లక్కీ డిప్ మీద షాప్ నెంబర్లు ఏదోస్తే నెంబరింగ్ ఇస్తారు షాప్లన్నింటికి ఆ నెంబరింగ్ ప్రకారం షాపులన్నీ కూడా ఒక్కొక్క షాప్కి ఏ షాప్కి ఎవరు వస్తే ఆ షాప్ దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది అలాగే షాపులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రాకర్స్ ముందుగా కొనుక్కొని ఇంట్లో కానీ అట్లా స్టోర్ చేసుకోవటం చేయకూడదు ఏదైతే షాప్ ఉందో వాళ్ళ షాప్లోనే ఆ కొనుక్కున్న స్టాక్ అంతా కూడా తీసుకెళ్లాలా ఆ రోజు అమ్ముకోవాల్సి ఉంటుంది అక్కడ అట్లాగే మిగిలిన మండలంకి సంబంధించి మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఎవరికి కూడా లైసెన్స్ లేదు ఒక దామర్ మడుగులో ఒక దానికి లైసెన్స్ ఉంది అది రెన్యువల్ కూడా చేయించుకున్నారు దానికి ఆ ప్లేస్ అది కూడా మేము చూసాము అది ఎక్కడా ఇళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే దగ్గర వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది మిగిలిన గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా అనాథరైజ్డ్గా షాప్లు ఓపెన్ చేస్తే వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లాగే ఇక్కడ షాపులకు సంబంధించి ఏదైనా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా పార్కింగ్ ఏదేదైతే ఉందో పార్కింగ్ ఏరియాలోనే షాపులకి వచ్చిన వాళ్ళు ఎవరైతే కొనేవాళ్ళు ఉంటారో అందరూ కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటుంది అక్కడ షాపుల దగ్గర కూడా ప్రికాషన్స్ షాపు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో షాపుల వాళ్ళు ఆ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి దానికి సంబంధించి ఆ శాండ్ అది అక్కడ పెట్టుకోవటం అట్లాగే వాటర్ అవన్నీ పెట్టుకోవటం చేయాలా అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటారు అలాగే మన తహసీల్దార్ గారు మేమందరం కూడా నేను ఆల్రెడీ విజిట్ చేశాను షాపులకి వాళ్ళకి ఎక్కడ ఏది పెట్టుకోవాలని చెప్పాను పార్కింగ్ ప్లేసు ఎక్కడ ఉండాలా షాపులు ఎక్కడ ఉండాలనేది డిజైన్ చేస్తే దాని ప్రకారం వాళ్ళు షాపులో అరేంజ్ చెప్పి ఎక్కడా కూడా ఈ మిగతా షాప్స్లో ఎక్కడా కూడా చిల్లరంగా కానీ ఫ్యాన్సీ షాపుల్లో కానీ బయట టేబుల్ పెట్టి అమ్మటం కానీ అనేది ఎక్కడ చేసినా కూడా దాని మీద రిజ్యూ చేయడం షాపులకి ఇరవై ఒక్కొక్క షాప్ ఒక్కొక్క లైసెన్స్ ఉంటుంది అట్లా షాప్ కి ఒక్కో లైసెన్స్ ఉంటుంది టెంపరీ లైసెన్స్ అది ఆ లైసెన్స్ ఏదైతే ఉందో అది ఇరవై మందికి ఉంది మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక ఐదుగురికి లైసెన్స్ రావటం జరిగింది మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ వరకు లైసెన్స్ ఉన్నాయి ఈ ఇరవై ఐదు మంది కూడా లైలా థియేటర్ దగ్గర ఎక్కడైతే ఉందో వాళ్ళు కేటాయించిన శాఖ క్రిపాలెం మండలంలో ఎక్కువగా ఈ యాక్సిడెంట్స్ అట్లాగే ఈ గొడవలు అనేది తాగి అందువల్ల ఓపెన్ డ్రింకింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ వీటి వల్ల ఎక్కువగా జరుగుతుంది దానిలో భాగంగా మేము స్పెషల్ డ్రైవ్గా డైలీ కూడా వాళ్ళు ఎవరైతే బళ్ళు నడుపుతున్నారో వాళ్ళ మీద చలానల్ అది రాయటం జరుగుతుంది అట్లాగే ఓపెన్ డ్రింకింగ్ ఏదైతే ఉందో ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ అవుట్కట్స్ లేఅవుట్లు కానీ ఊరి దగ్గర బయట ఉండే ప్లేస్లో మేము రైడ్ చేసి వాళ్ళ మీద ఓపెన్ డ్రింకింగ్ దాని మీద అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ వీళ్ళు తాగినందువల్ల ఒకరికొకరు మాట మాట పెరిగి ఏదైనా కొట్టుకోవటం లేదంటే పక్కన ఉండే ఒక గ్రూప్ వాళ్ళు తాగుతా వీళ్ళ మీద ఏదైనా గొడవ పట్టడం అది జరుగుతుంది దానివల్ల ఎక్కువగా గొడవలు అవుతున్నాయి కాబట్టి ఎక్కువ ఓపెన్ డ్రింకింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఓపెన్ డ్రింకింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ దాని మీద కేసులు ఎక్కువ నమోదు చేయడం జరుగుతుంది ఇంకా ఎక్కడన్నా కూడా ఓపెన్ ప్లేస్ అవుట్స్కర్ట్స్ కానీ విలేజ్ అవుట్స్కర్ట్స్లో ఎక్కడన్నా ఉంటే సమాచారం ఉంటే కనుక మాకు తెలియజేస్తే మేము వాళ్ళ మీద కూడా కేసులు బుక్ ఓ ఈ మంత్లో దగ్గర దగ్గరగా ఓపెన్ డ్రింకింగ్ కేసులు ఒక యాభై వరకు పెట్టాయి వరకు బయట తాగే వాళ్ళ మీద చేసుకుంటారు ఎవరైనా కూడా బయట తాగదలుచుకుంటే వాళ్ళు తాగే ప్లేసెస్ ఏ ఉన్నాయో బార్లు ఉన్నాయి బార్ షాపుల్లో తాగాలి లేదనంటే వాళ్ళు తాగే వాళ్ళు ఎవరు ఉంటే ఇంటికి తీసుకుని వెళ్ళి తాగాలి తప్ప ఎక్కడా కూడా ఈ లేఅవుట్లో కూడా బయట ప్రదేశాల్లో ఓపెన్ ప్లేసెస్ పబ్లిక్ ప్లేస్లో కానీ ఎక్కడ కూడా తాగడం అనేది చేయకూడదు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అట్లాగే ఎక్కువగా దీంట్లో స్టూడెంట్స్ వీళ్ళు కూడా ఉంటున్నారు ఒకసారి తీసుకొచ్చి కేసు నమోదు చేస్తే మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ కూడా ఇబ్బంది అవుతుంది అట్లాగే తాగినందు వల్ల ఆడ బండ్లు పెట్టుకుంటున్నారు తాగుతున్నారు తాగి మళ్ళీ బండ్లు నడపడం వల్ల కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అట్లాగే ఈ తాగినందు వల్లే గొడవలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ గంజాయి మనకి వాళ్ళకి సేవ్ అవ్వాలని ఉద్దేశంతో లోకల్ సిటీ కూర్చోబెట్టు అనుకోండి